ఈరోజు డివిజన్లు పెన్షన్దారులకు నారా చంద్రబాబు నాయుడు నెగ్గగానే అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకటో తారీఖున ఉదయమే ఇంటి వద్దకే తీసుకుని వచ్చి ఇస్తారు అని పెన్షన్దారులకు తెలియజేయడమైంది. ఈ వైసీపీ ప్రభుత్వం వలన ఎర్రటి ఎండలో ఇబ్బంది పడుతున్న అవ్వాతాతల గురించి నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు ఆదేశాల మేరకు పెన్షన్దారులకు చల్లని కూల్ డ్రింక్లతో దాహాన్ని తీరుస్తున్న తెలుగు యువత దాసు రామకృష్ణ, సుధాకర్, బొక్క జ్ఞానేశ్వర్, పిల్లి సాయి తదితరులు పాల్గొన్నారు.
మన వాళ్ళు ఇప్పుడిగో అమ్మా చంద్రబాబు నాయుడు గారు వాసనలు అందరూ పోడారు, సచివాలయాలు ఇప్పించారు. జగన్ గారు మొత్తం డబ్బు వాడేశాడు. ఆ డబ్బు వాడేసి చంద్రబాబు నాయుడు మీద దోస్తున్నారు. అర్థమైంది? ఏం గెలడం తెలిసిపోయింది అనగా గెలడం తెలిసిపోయి ఎలాగా లేనిపోయిన రూమర్లు క్రియేట్ చేస్తున్నారు. అది టెన్షన్ తీసుకున్నారు మీరు. ఇలా రండి, డ్రింక్ తాగండి ఫస్ట్. అక్కడికి వెళ్తే లేట్ అయిపోతుంది, కూర్చోండి డ్రింక్ తాగండి.
పెన్షన్లో తీసుకుని ఎండలో ఉన్నారు కదా, రెడ్డిమణి గారు ఏర్పాటు చేశారన్నమాట. తెలుగుదేశం తరఫున.
మణి గారు మన వార్డులో జనాలు ఇప్పుడు ఎండలోకి వెళ్ళాలి, ముందు చల్లగానే డ్రింకులు కూడా తీసుకున్నారు అన్నమాట. అది అమ్మ ఇంకొక నెల నెల రోజులు అంతే, నాలుగు వేలు పెన్షన్ ఇంటికి వస్తుంది. అర్థమైందా? కాకమ్మ గారు అందరూ చెప్తారు, ఏమనక్కర్లేదు. అర్థమైందా? మనం ఎప్పుడు దేనికి గుర్తు దానికి గుర్తడమే. అది చాలు. మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తారు ఇప్పుడు ఒక చాలు. ఇంకా ఈ ఐదు సంవత్సరాలు కూడా చూసుకోకపోతే నెక్స్ట్ మా తరం ఉండదన్నమాట. మీరు చూసుకొని ఓటేసుకోండి.
ఎలా వచ్చామ్మా పక్కకు రా, ఇలా అమ్మా, ఇలా రా పక్కకు రా అమ్మా, ఎలా వచ్చా?
ఇదేటేదో మీరు బయట మనీ గారు మన వార్డులో జనాల కోసం ముందు చల్లగా ఉండాలి, ఇప్పుడు కొంచెం ఇవ్వండి ఎనర్జీ వద్దని చెప్పి అన్నారు.
కదమ్మా, డ్రింకులు పెట్టారు అనమాట.
ఎలాగ ఎలాగ ఒకసారి మీ ఇంటి పేరేంటి? ఆ? నిక్కులానా? బుడంపత్తి ఎవరు?
నాగేశ్వరరావు.